శుభం భూయాత్. ప్రణవమూర్తి సుబ్రహ్మణ్య స్వామి. శివపార్వతుల గారాల తనయుడు కార్తికేయుడు. ఆరు ముఖాల ఆ స్వామిని షణ్ముఖుడిగా అర్చించి ఆరాధిస్తున్నాం. ఆయన ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు ప్రతీక. మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పండుగ చేసుకుంటాం. లోకకంటకుడైన తారకాసురుని సంహరించాలనే దేవతల ఆశయ సిద్ధి కోసం జన్మించి బ్రహ్మరాక్షసుని అంతమొందించిన బాలవీరుడు కుమారస్వామి. పరమేశ్వరుడే తేజస్సును అగ్నిదేవుడు, గంగాదేవి, భూమాత కృత్తికలను భరించగా ఉద్భవించినవాడు సుబ్రహ్మణ్యుడు. అగ్ని వల్ల ఆగ్నేయుడిగా, గంగాదేవి వల్ల గాంగేయుడిగా, కృత్తికల వల్ల కార్తికేయుడిగా, భూమాత వల్ల భౌమ్యుడిగా, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కనుక కుమారుడు విశాఖుడిగా పిలుచుకుంటున్నాము. ఆరు కృత్తికల క్షీరాన్ని ఆరు ముఖాలతో ఒక్కసారి తాగినందున షణ్ముఖుడిగా స్తుతులు అందుకుంటున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి ఓంకార స్వరూపుడు. తండ్రి పరమేశ్వరుడు ఓంకార తత్వరూపుడు. ఆ పరమశివుడికి అదే ఓంకార తత్వాన్ని కూలంకషంగా తెలియజెప్పిన ప్రణవ స్వరూపుడు స్కందుడు. ఓంకారమే పరబ్రహ్మం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడే స్వామి జన్మించాడని కొందరు, వివాహితుడయ్యాడని మరికొందరు భావిస్తున్నారు. ఈరోజు శ్రీవల్లి దేవసేన అమ్మవార్లతో స్వామికి కళ్యాణం నిర్వహిస్తారు. ఆ స్వామి మీదే అపార భక్తితో కార్తికేయుడు, వేలాయుధుడు, పింగళుడు, దేవసేనాపతి, పళని, మురుగన్, గుహుడు, శరవణుడు ఇలా ఆయన వివిధ పేర్లతో తమ పిల్లలకు నామకరణం చేస్తుంటారు భక్తులు. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైనది మంగళవారం. ఆయన నామాలలో మంగళుడు ఒకటి. నవగ్రహాల్లోని కుజుడు లేదా అంగారకుడు కూడా కుమారస్వామి. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అని స్తుతిస్తాం. మార్గశిర శుక్ల షష్ఠి నాడు కుమారస్వామిని ఆరాధిస్తే మనోశుద్ధి, శరీరశుద్ధి, ఆత్మశుద్ధి, ఆధ్యాత్మిక శుద్ధి కలిగి నిర్మలత్వం సిద్ధిస్తుంది. క్రమశిక్షణ, భక్తి తత్పరత చేకూరుతాయి. కాలసర్పదోషం, రాహుకేతు గ్రహ దోషాలు తొలగిపోతాయి. వివాహానికి అవరోధాలు, సంతానం కలగకపోవటం వంటి సమస్యలు పరిష్కారమవుతాయి. మనలో చెడు భావాలేమైనా ఉంటే నశిస్తాయి. అశుభాలు తొలగి విజయం లభిస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆ స్వామికి అభిషేకాలు, అర్చనలు విశేషంగా చేస్తారు. మయూర వాహనుడైన స్వామిని కొందరు సర్పరూపంలో అర్చిస్తారు.
సర్పమంత్రోపాసన చేస్తారు. ఈ ప్రత్యేక దినాన కుమారస్వామి వ్రతాన్ని ఆచరించిన, కథను విన్నా వివాహం అవుతుందని, నాగప్రతిష్ఠ చేస్తే సత్సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతారు. ఈరోజు ఐదుగురు బ్రహ్మచారులను కుమారస్వామి స్వరూపంగా భావించి భోజన వస్త్రాలు సమర్పించి నమస్కరిస్తారు. ఉత్తర భారతీయులు జగన్మాత నవరాత్రుల్లో చిన్నారిని బాలా త్రిపుర సుందరిగా భావించి నమస్కరిస్తారు. పిండి వంటలతో భోజనం పెట్టి కొత్త బట్టలు ఇస్తారు. ఇది పరాశక్తికి, శక్తి ఆయుధధారి అయిన కుమారస్వామికి అభేదాన్ని సూచిస్తుంది. ఆరు ముఖాలతో విరాజిల్లే విశిష్ట దేవుడు సుబ్రహ్మణ్యుడు. ఆ ఆరు ముఖాలు దివ్యశక్తి సంపన్నాలు. అవి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలనే ఆరు ప్రలోభాలను అరికట్టి మనల్ని మోక్షమైన సన్మార్గంలో నడిపిస్తాయి. అంతేకాదు, ఆ ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు సంకేతం. అష్టాదశ మహాపురాణాలు స్కంద పురాణం ఒకటి. పరమేశ్వరుడు స్వయంగా తన కుమారుడైన స్కందునికి చెప్పడం వల్ల స్కంద పురాణం అయింది. ఇది సమస్త విషయ పరిజ్ఞానానికి ఆధారం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని లలిత సహస్రనామావళి పేర్కొంది. ఇచ్ఛాశక్తికి శ్రీవల్లిదేవి, క్రియాశక్తికి దేవసేన, జ్ఞానశక్తికి సుబ్రహ్మణ్యుడు ప్రతీకలు. తమిళనాడులో సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ నాడు కావడి మొక్కును తీర్చుకుంటారు. ఒకవైపు పాలకుండ, మరోవైపు పంచదార కుండ ఉన్న కావడిని ఆలయం వరకు స్వయంగా మోసుకుంటూ తీసుకెళ్లి స్వామివారికి సమర్పించుకునే ఆచారం చాలా ప్రసిద్ధి. మార్గశిర మాసం చలి బాధకు తట్టుకోలేనిది. అందుకని ఈ పర్వదినాన ఉత్తరీయం, కంబలి, దుప్పటి మొదలైనవి దానంగా ఇస్తారు. పర్వదిన ప్రాముఖ్యం పరోపకారమే కదా.